నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? ప్రతి ఉదయమే దేవుని మాటలతో మనం నడిపించబడుతూ ధైర్యం పొందుకుంటూ మన జీవితంలో జరగని కార్యములన్నీ ఆయన జరిగిస్తూ మనల్ని నడిపిస్తున్నాడు. మన దేవుడు ఎవరు అంటే శక్తిమంతుడు, బలమైన కార్యములు ఎలా చేసే దేవుడు. ఎన్నడూ ఆయన విడిచిపెట్టడు, ఎన్నడూ ఎడబాయడు. తప్పకుండా నీ జీవితంలో ఆయన అద్భుతం చేస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 91వ కీర్తన 15వ వచనం. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడే ఉండేదను. దేవునికి స్తుతి కలుగును గాక. శ్రమలో నీకు తోడుగా ఉండే దేవుడు. శ్రమలు వచ్చాయని మరి మనమైతే విడిచిపెడతాం, కానీ ఆయన మాత్రం ఎన్నడూ విడువడు. నీ శ్రమలో, నీ దుఃఖంలో, నీ వేదనలో, నీ యొక్క ప్రతి బంధకంలో నిన్ను విడిపించడానికి నీ దగ్గరకు వచ్చే దేవుడు. ఎప్పుడైతే నువ్వు మొరపెడతావో, ఎప్పుడైతే ఆయన వైపు చూస్తావో, ఎప్పుడైతే ఆయన నామంలో నువ్వు ప్రార్థిస్తావో, నీ జీవితాన్ని చక్కగా మలచడానికి తప్పకుండా నీ యొద్దకు వచ్చే దేవుడు, నీ శ్రమలో నుండి విడిపించే దేవుడు, నీ బంధకంలో నుంచి విడిపించే దేవుడు, నీ శోధన నుంచి నీ తప్పించే దేవుడు. చూడండి, పౌలు సీలలు ఇద్దరు కూడా శ్రమలో ఉన్నప్పుడు, బంధించబడి ఉన్నప్పుడు, ఆ చెరసాల్లో వేయబడి ఉన్నప్పుడు వారిని చూడడానికి వాళ్ళ ఫ్రెండ్స్ రాలేదు, వాళ్ళ బంధువులు రాలేదు, ఎవ్వరు రాలేదు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారి మధ్య నిలిచాడు, వారి మీద ఉదయించాడు, వారికి వెలుగును ఉదయింపజేసి వారి మహిమ వారి మీద కుమ్మరించబడగా వారికి ఉన్న బంధకాలే కాకుండా చుట్టూ వారికి ఉన్న బంధకాలు కూడా తెంచేశాడు. ఎవరొచ్చి చూశారు? మరి కన్నీరు ఎవరు చూశాడు? మరి ప్రార్థన ఎవరు విన్నాడు? దేవాదేవుడు నీ మొర వినే దేవుడు. నిన్ను అద్భుతమైన తన కృపచేత నిన్ను ఆశీర్వదించే దేవుడు, నీ ప్రతి బంధకం నుంచి విడిపించే దేవుడు. ఎవరెవరో బంధించారు వారు, కానీ ఆ బంధకాలన్నీ కూడా ఆయన మహిమతో తెంపేశాడు. ఈరోజు నువ్వు చాలా బాధపడుతున్నావు, చాలా వేదనలో ఉన్నావు, చాలా శ్రమలో ఉన్నావు. నన్ను ఎవరు విడిపిస్తారు? ఈ బంధకం నుంచి నన్ను పైకి ఎవరు లాగుతారని పదే పదే అందరినీ వెతుకుతున్నావు, కానీ యేసయ్య వైపు మాత్రం చూడట్లేదేమో. ఈరోజు ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడు. నీ జీవితంలో ఒక అద్భుతం జరగాలంటే, నీ కుటుంబంలో ఒక సూచక క్రియ చేయాలంటే తప్పకుండా నువ్వు యేసయ్య వైపు చూడాలి. అప్పుడు ఆయన నీ యొద్దకు వచ్చే దేవుడు నిన్ను చీకట్లో నుంచి ఆశీర్వాదకరమైన ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి నడిపించే దేవుడు. భయపడకు, కృంగిపోకు, సొమ్మసిల్లిపోకు. ప్రభు నిన్ను తప్పకుండా విడిపించే దేవుడు. తప్పకుండా నీ ఉన్న శ్రమలో నుంచి నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేసే దేవుడు ఆయనే ప్రభు యేసుక్రీస్తు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభు ఈరోజు అంతా నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు.
ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ శ్రమలో ఉన్నారు, ఏ బంధకంలో ఉన్నారు, ఏ యొక్క శోధనలో ఉన్నారు, ప్రతి ఒక్కరిని విడిపించండి, బయటికి నడిపించండి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి ఆయన, ఆశీర్వదించండి ఆయన. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. ప్రతి సంఘాన్ని దీవించు, ప్రతి దైవజనుని అభిషేకించి వాడుకో. ఈ బిడ్డలందరూ ఎక్కడికైతే వెళ్తూ వస్తున్నారో మార్గం అంతట్లో తోడుగా ఉండు. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండు. ప్రతి సమస్య నుంచి విడిపించు, ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు నాయన. ప్రతి కుటుంబాన్ని కావలసిన ప్రతి అవసరము తీర్చండి ప్రభు. కావలసినవన్నీ అనుగ్రహించి ప్రభు నీ బిడ్డలందరినీ తృప్తిపరచమని, ప్రతి బిడ్డలను నీ సమృద్ధితో నీ సమాధానంతో నింపమని, రోగంలో ఉన్న వారికి స్వస్థత, రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.